సిఆర్ఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని పెన్షనర్స్ కార్యాలయంలో నిర్వహించారు. అగర్వాల్స్ కంటి వైద్యశాల, సిఆర్ఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా chief workshop manager M Devasahayam పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఆయనకు అగర్వాల్స్ ఆసుపత్రి సిబ్బంది కంటి పరీక్షలు నిర్వహించారు. అనంతరం సిఆర్ఎస్ పెన్షనర్స్కు వైద్య పరీక్షలు నిర్వహించి కంటికి సంబంధించిన మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జనార్దన్ మాట్లాడుతూ సిఆర్ఎస్ పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులను అభినందిస్తూ వారు అందిస్తున్న సేవ సిఆర్ఎస్ పెన్షనర్స్ మాత్రమే కాకుండా రేణిగుంట మొత్తం విస్తరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి RM Vijay Kumar, vice chairman Ganapathi Naidu, joint సెక్రటరీలు కృష్ణమూర్తిరెడ్డి, సంతానం, కోశాధికారి కృష్ణదాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రథమ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సభ్యులు రిటైర్ అయిపోయిన తర్వాత ఎవరికి వారు కాకుండా అందరూ ఒక సమూహంగా ఏర్పడి కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా రిటైర్ అయిన వ్యక్తులు అంటే ముఖ్యంగా వయసు మీరినటువంటి వ్యక్తులు, వీళ్ళల్లో కామన్గా అనేక రకమైనటువంటి జబ్బులు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కళ్ళు క్యాట్రాక్ట్ అట్లాంటివి రావడం, కళ్ళు కనపడకుండా కొన్ని ఇబ్బందులు పడడం, హైపర్ టెన్షన్, డయాబెటిక్ ఇలాంటి కొన్ని వ్యాధులు చాలా కామన్గా ఉంటాయి. వీటన్నిటికీ కూడా వీళ్ళు ప్రత్యేకించి ప్రతి నెల ఒక్కొక్క విభాగానికి సంబంధించినటువంటి వైద్యులను పిలిపించి ఇక్కడ ఉచితంగా వైద్య సేవలు అందించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులు చాలా తక్కువ అంచనా వేయకుండా ఇక్కడికి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవడం అనేది చాలా మంచిది. ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో నేను ఒక డాక్టర్గా చెప్పకూడదు, కానీ వైద్యం అనేది చాలా విపరీతమైనటువంటి ఖర్చుతో కూడుకున్న పని. ఇక్కడికి వచ్చి డాక్టరు మీకు ఉచితంగా చేస్తున్నాడు అంటే ఇదే వైద్యం మీరు అక్కడికి వెళ్తే కనీసం ఒక 2000 రూపాయలు లేకుండా వైద్యం జరగదు. అలాంటి వైద్యం ఇక్కడ మీకు ఉచితంగా వాళ్ళు కొన్ని టెస్టులు చేస్తున్నారు. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఉండడానికి మీకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు కూడా ఇస్తున్నారు. వీటన్నింటిని కూడా మీరు పాటించినట్లయితే కొన్ని జబ్బులు రాకుండా కూడా మనం నివారించుకోవచ్చు.